భావి భారత పౌరులుగా తీర్చిదిద్దేది పాఠశాల అని, అందుకే ఇక్కడ మొక్కలు నాటే కార్యక్రమానికి స్వీకారం చుట్టామని మంత్రి ponnam prabhakar అన్నారు. తెలంగాణ ప్రభుత్వం వన మహోత్సవం కార్యక్రమంలో భాగంగా మంత్రి ponnam prabhakar జిల్లా కలెక్టర్ మను చౌదరితో కలిసి siddipet జిల్లా హుస్నాబాద్ పట్టణంలోని తెలంగాణ మోడల్ స్కూల్లో ప్రారంభించారు. అలాగే తల్లి పేరు మీద మొక్కలు నాటాలని ప్రధాని మోదీ పిలుపునిచ్చారని తెలిపారు. ప్రతి ఒక్కరూ తమకిష్టమైన వారి పేరు మీద మొక్కలను నాటాలని, వాటిని సంరక్షించాలని సూచించారు. ఈ మేరకు జిల్లా వ్యాప్తంగా 21 లక్షల మొక్కలు నాటేందుకు ప్రణాళిక సిద్ధం చేశామని వెల్లడించారు.
75 సంవత్సరాలుగా జరుగుతున్నటువంటి వనమహోత్సవంలో భాగంగా హుస్నాబాద్ మోడల్ స్కూల్లో జిల్లా కలెక్టర్ గారు, అడిషనల్ కలెక్టర్ గారు, డిఎఫ్ఓ గారు, ఇతర జిల్లా అధికారులు, స్థానిక మున్సిపల్ చైర్మన్ గారు, కౌన్సిలర్లు, ఇతర అధికారులు, ఈ పాఠశాలకు సంబంధించినటువంటి ప్రిన్సిపాల్ గారు మరియు సిబ్బంది, ఇక్కడ ఇందులో భాగస్వాములైనటువంటి విద్యార్థిని విద్యార్థులందరూ కూడా 75 సంవత్సరాల వనమహోత్సవ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. దేశవ్యాప్తంగా ప్రధానమంత్రి గారు తల్లి గారి పేరు మీద మొక్క పెట్టాలంటా ఉన్నాడు. మిగతా చాలా రకాలుగా మంది ఎవరికి ఇష్టమైన పేర్ల మీద వాళ్ళు మొక్కలు నాటండి. ఏది ఏమైనా సరే మన ఇష్టమా, మన వాళ్ళ పేరు మీద ఇష్టంతో, కానీ మొక్క నాటడంతో పాటుగా పెరిగి దాన్ని పెంచడం కూడా బాధ్యత తీసుకొని ఈరోజు మనం అందరం కూడా భాగస్వాములం కావాలి. ఈరోజు మాస్కులు కట్టుకొని తిరిగే పరిస్థితి రావద్దనుకుంటే, ఆక్సిజన్ కొనుక్కొని బతకద్దనుకుంటే, మనందరం కూడా రాబోయే తరానికి మనను క్షమించి వీళ్ళు మన సమాజంలో భవిష్యత్తు కొరకు పనిచేసిరు అని అనుకోవాలంటే మనం ఇవాళ మనకున్న తక్షణ కర్తవ్యం ఈ యొక్క వాతావరణ సమతుల్యాన్ని కాపాడుకోవాలి. కాపాడుకోవాలంటే మనకు సాధ్యమైన చెట్లు పెట్టుకోవాలి.